ప్రియ సహోదరి సహోదరులారా, గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలోని పెదవడ్లపూడి గ్రామంలోని అతి గొప్పదైన ఈ చర్చి నిర్మాణాన్ని మన యూట్యూబ్ ఛానల్లో చూపించుటకు దేవుడు మనకి మహద్భాగ్యాన్ని దయచేసినందుకు ఎంతో అదృష్టవంతులం. ఇటువంటి మహత్తరమైన చర్చిని మన Solomon journey ఛానల్లో చూపించుటకు గొప్ప అవకాశం దయచేసినందులకు ఆ ప్రభువుకి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ దర్శనంలో భాగంగా సంతోషదేవ రహస్యములు, వెలుగుదేవ రహస్యములు, దుఃఖదేవ రహస్యములను కూడా మనం ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. ముఖద్వారం దాటుకొని లోపలికి రాగానే ప్రహరీ గోడకు లోపలి వైపున ఎడమ వైపునకు నుంచి కుడివైపు వరకు చుట్టూ కూడా పవిత్ర జపమాల స్థలాలు 20 ఏర్పాటు చేయడం జరిగింది. సంతోష దేవరహస్యములు. గబ్రియేలు దేవదూత దేవమాతకు మంగళవార్త చెప్పుట. దేవమాత పునీత ఎలిజబెతమ్మను సందర్శించుట. మూడవది బాలయేసు పుట్టుక. నాలుగవ స్థలము దేవమాత బాలయేసును దేవాలయంలో అప్పగించుట. సంతోష దేవరహస్యములు ఐదవ స్థలము దేవమాత కానకపోయిన బాలయేసువును దేవాలయంలో కనుగొనుట. వెలుగుదేవ రహస్యములు ఒకటవ స్థలము యేసు యొర్దాను నదిలో యోహాను చేత బాప్తిస్మం పొందుట. వెలుగుదేవ రహస్యములు రెండవ స్థలము కానాపల్లె పెండ్లిలో యేసు నీటిని ద్రాక్షరసముగా మార్చుట. వెలుగుదేవ రహస్యములు మూడవ స్థలము యేసు దైవరాజ్యమును హృదయ పరివర్తనమును ప్రకటించుట.
వెలుగుదేవ రహస్యములు 4వ స్థలము. యేసు పర్వతముపై దివ్య రూపమును ధరించుట. వెలుగుదేవ రహస్యములు 5వ స్థలము. యేసు పాస్కా పరమ రహస్యమైన దివ్య సత్ప్రసాదమును స్థాపించుట. దుఃఖదేవ రహస్యములు. జేసువు గెత్సమనే తోటలో రక్త చెమట చెమర్చుట. దుఃఖదేవ రహస్యములు 2వ స్థలము. జూదులు జేసును రాతి స్తంభమునకు కట్టి కొట్టుట. దుఃఖదేవ రహస్యములు 3వ స్థలము. జేసు శిరస్సుపై జూదులు ముండ్ల కిరీటము పెట్టి కొట్టుట. దుఃఖదేవ రహస్యములు 4వ స్థలము. జేసు సిలువను మోసుకొని పోవుట. దుఃఖదేవ రహస్యములు 5వ స్థలము. జేసు స్లేవలో కొట్టబడి మరణించుట. మహిమదేవ రహస్యములు మొదటి స్థలము. జేసు పునరుత్థానమగుట. మహిమదేవ రహస్యములు 2వ స్థలము. జేసు మోక్షారోహణమగుట. మహిమదేవ రహస్యములు 3వ స్థలము. పవిత్రాత్మ సర్వేశ్వరుడు అపోస్తలులపై వేంచేసి వచ్చుట.
మహిమదేవ రహస్యములు నాలుగవ గుర్తు. దేవమాత ఆత్మ శరీరములతో మోక్షమునకు కొనిపోబడుట. మహిమదేవ రహస్యములు ఐదవ గుర్తు. దేవమాత పరలోక భూలోక రాజ్ఞిగా స్థాపించబడుట. ఈ పుణ్యక్షేత్రంలోని మరో విశేషం ఏమిటంటే, ఫాతిమా మాత అడవిలోని చిన్నారులకు ఏ విధంగా అయితే దర్శనమిచ్చిందో అదే స్వరూపాలను యథాతథంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి దర్శనం 13 మే 1917. మే 13, 1917. అది మధ్యాహ్న సమయం. ముగ్గురు చిన్నారులు లూసీ, జెసింతా మరియు ఫ్రాన్సిసులు వంట చెరకు కోసం దగ్గరలోని కొండ ప్రాంతంలోకి వెళ్ళారు. వారు వారి పనిలో నిమగ్నమై ఉండగా అకస్మాత్తుగా ఉరుములు మెరుపులు వారిని భయకంపితులను చేశాయి. కానీ వారికి ఎటువంటి తుఫాను సంకేతాలు కనిపించలేదు. ఆకాశం మరియు కొండలు ఇప్పుడు అందంగా ఉన్న విధంగా మరెన్నడూ లేవు. ఈ వింత దృశ్యాన్ని చూచి వారు దగ్గరలో ఉన్న గుహలోనికి పరిగెత్తారు. వారు వెనక్కి తిరిగి చూడగా వారిని ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి ఒక అందమైన స్త్రీ నిలుచుండటం చూశారు. ఆమె సూర్యుని కంటే ప్రకాశవంతమైనదిగా ఉంది. అప్పుడు వారు మోకరించారు. ఆ స్త్రీ వారితో, మీరు భయపడవద్దు, నేను మీకు ఎటువంటి హాని చేయను అని పలికింది. చిన్నారి లూసీ ధైర్యము తెచ్చుకొని ఆ స్త్రీని, నీవు ఎక్కడ నుండి వచ్చితివి అని ప్రశ్నించింది. అందుకు బదులుగా ఆ స్త్రీ, నేను పరలోకం నుండి వచ్చి తిని అని జవాబు ఇచ్చింది. అందుకు మరలా లూసీ, నేను పరలోకం పోవుదునా అని ప్రశ్నింపగా, నీవు వెళతావు అని ఆ స్త్రీ పలికింది. రెండవ దర్శనం 13 జూన్ 1917. ఈ రెండవ దర్శన ముఖ్య ఉద్దేశము దేవుడు మరియ తల్లి యొక్క నిష్కలంక హృదయంపై భక్తిని పెంపొందించాలని అభిలషించారు అని, అలాగే ఎవరైతే మరియ తల్లి యొక్క నిష్కలంక హృదయంపై భక్తిని చూపిస్తారో వారు తప్పక రక్షణ పొందుతారని తెలియచేసింది. ఈ సంభాషణలో లూసీ ఒక అనారోగ్యవంతునికి స్వస్థత ప్రసాదించాలని కోరింది. అందుకు మరియ తల్లి, అతను మారు మనస్సు పొందితే సంవత్సరం లోపు తప్పక స్వస్థత పొందుతాడు అని సమాధానమిచ్చింది. ఈ దర్శనం చివరి వరకు మరియ తల్లి ప్రకాశించే వెలుగుతో మరియు రోజా పుష్పముతో తను పూర్తిగా అదృశ్యమయ్యే వరకు చుట్టుముట్టడం జరిగింది. మూడవ దర్శనం 13 జూలై 1917. 13 జూలై 1917 మరియ తల్లి జపమాలను ప్రార్థించటం మాత్రమే కాక తన నిష్కలంక హృదయానికి వ్యతిరేకముగా కట్టుకున్న పాపుల నిమిత్తం మరియు పాపులు మారుమనస్సు పొందాలని అర్థించింది. ఈ మూడవ దర్శనంలో మరియ తల్లి ముఖ్యంగా మూడు రహస్యాలను లేదా ప్రవచనాలను తెలియచేసింది. మొదటి రహస్యం, నరకం ఏ విధంగా ఉంటుందో ఒక సంగ్రహావలోకనం చేసి భవిష్యత్తులో ఆత్మలను రక్షించాలని, అలాగే మరియ తల్లి యొక్క నిష్కలంక హృదయం ఎడల భక్తిని పెంపొందించటం తండ్రి దేవుని అభిష్టమని తెలియచేసింది. రెండవ రహస్యం, మొదటి ప్రపంచ యుద్ధం అంతం. ఇప్పటికైనా ప్రజలు దేవుని వైపు మరలకపోతే 11వ భక్తినాథ పాపుగారి పాలనలో కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయని తెలియచేసింది. అయితే ఇలాంటి సంఘటనలు జరగకుండా రష్యా దేశము తన నిష్కలంక హృదయానికి అంకితమవ్వాలని ఆజ్ఞాపించింది. మూడవ రహస్యం, 2000 సంవత్సరం వరకు శ్రీసభ ఈ రహస్యాన్ని బహిర్గతం చేయలేదు. ఇందులో ఆ ముగ్గురు చిన్నారులు చూసిన దర్శనంలో పరిశుద్ధ పాపుగారు, గురువులు, మఠవాసులు ఒక పర్వతం పైకి నడవటం చూశారు. ఆ ప్రయాణంలో వారు ఒక పాడుబడ్డ గ్రామం గుండా ప్రయాణిస్తూ అక్కడ పడి ఉన్న మృతదేహాలను చూసి వాటి కోసం ప్రార్థిస్తారు. పర్వత శిఖరం చేరుకున్న తరువాత పాపుగారు పరిశుద్ధ శిలువ ముందు మోకరించడంతో వారితో పాటు ఇతరులు కూడా సైనిక చేతిలో చంపబడతారు. ఈ దర్శనం యొక్క అర్థం ఏమనగా, 1981లో పునీత రెండవ జాన్ పాల్ పాపుగారి మీద జరిగిన హత్యా ప్రయత్నం అని శ్రీసభ భావించటం మాత్రమే కాక సాక్షాత్తు ఆ మరియ తల్లే తనను కాపాడిందని పరిశుద్ధ పాపుగారు సాక్ష్యమీయడంతో ప్రపంచ శ్రీసభ విశ్వసించి నమ్మింది.
నాలుగవ దర్శనం 19 ఆగస్టు 1917. ఈ దర్శనం 13 ఆగస్టు 1917న జరగాల్సి ఉంది. కానీ అప్పటి రాజకీయ పరిస్థితుల కారణంగా 19 ఆగస్టు 1917న జరిగింది. ఈ దర్శనంలో మరియ తల్లి నరకప్రాయ స్థితి యందున్న ఆత్మల కోసం ప్రార్థించాలని, వారి విముక్తి కోసం ఓ నా జేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి, అందరి ఆత్మలను ముఖ్యముగా నరకప్రాయ స్థితి ఆత్మలను మోక్షమునకు చేర్చండి, ఆమేన్ అనే ఈ జపమును జపమాలలో ప్రతి గుర్తు చివరన ప్రార్థించాలి అని అర్థించింది. అలాగే ప్రతిరోజు జపమాలను ప్రార్థించాలని, ప్రతి నెల 13వ తేదీన ఈ గుహ దగ్గరకు రావాలని ఆదేశిస్తూ తన చివరి నెలలో అనగా అక్టోబర్ 13వ తేదీన తను ఒక అద్భుతం చేసి ప్రజలందరూ విశ్వసించే విధంగా చేస్తానని చెప్పింది. ఐదవ దర్శనం 13 సెప్టెంబర్ 1917. ఈ దర్శనానికి దాదాపు 30,000 మంది విశ్వాసులు ఆ ముగ్గురు చిన్నారులను అనుసరించి గృహ దగ్గర జపమాలను ప్రార్థించి ముగించే సమయంలో మరియ తల్లి తన దర్శనం గావించి వారితో, మీరు 13 అక్టోబర్ 1917న మరలా ఇక్కడకు రావాలని, జపమాలను ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రార్థిస్తే మొదటి ప్రపంచ యుద్ధం తప్పకుండా అంతమవుతుందని చెప్పింది. ముఖ్యంగా తన చివరి దర్శనంలో తనతో పాటు పునీత జోజప్ప గారు మరియు బాలయేసు కూడా దర్శనం ఇచ్చి ప్రపంచాన్ని ఆశీర్వదిస్తారు అని తెలియచేసింది. ఆరు దర్శనాలలో భాగముగా అతి పెద్దదైన ఫాతిమా మాత విగ్రహాన్ని ఆరవ స్థలముగా మనం ఇప్పుడు దర్శించుకుందాం.
చూశారు కదా, 6 అద్భుత దర్శనాలలో భాగముగా అతి పెద్దదైన ఫాతిమా మాత విగ్రహాన్ని దర్శించాము కదా. మరోసారి మరో ఎపిసోడ్లో ఇదే దేవాలయంలో మరిన్ని అద్భుతాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.